హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కస్టర్డ్ ఐస్ క్రీమ్ని బయట కొనే పని లేకుండా చాలా సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉండే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఒక పాత్రలోకి హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఇలా పాలు తీసుకొని ఈ పాలని స్టవ్ మీద ఉంచి లో ఫ్లేమ్లో వేడి చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాలు వేడయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక స్పూన్ వరకు నిండుగా కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్లోకి పావు కప్పు వరకు పాలు పోసి ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఈలోపు పాలు కూడా వేడై ఉంటాయండి. పాలను కూడా ఒకసారి చూసేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు కాస్త చిక్కబడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేడి చేసుకోవాలి. అయితే పాలు చిక్కగా ఉండేటట్లు చూసుకోవాలి, అప్పుడే ఐస్ క్రీమ్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత కనీసం పదిహేను నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్లో మరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పాలని మరిగించిన తర్వాత రుచికి తగినంత చక్కెరని వేశాను. చక్కెర కరిగే వరకు పాలని మరికొద్దిసేపు వేడి చేయాలి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కూడా మరొకసారి కలిపి వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ని ఉండలు లేకుండా కలుపుకోవాలండి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. ఇలా వేసేటప్పుడు కూడా మరొకసారి కలిపి పాలలోకి వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ కస్టర్డ్ పాలు వేసిన తర్వాత చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. కస్టర్డ్ పాలు వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచాల్సిన అవసరం లేదు. ఒక పది నిమిషాలకే పాలు అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కబడిపోతాయి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లార్చుకుంటే త్వరగా చల్లారిపోతాయి. ఈ కస్టర్డ్ పాలు చల్లారితే మరి కాస్త గట్టిపడతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గట్టిగా తయారవుతుంది. ఇలా పూర్తిగా చల్లారిన ఈ కస్టర్డ్ మిల్క్ని మిక్సీ జార్లో వేసి ఒక ముప్పై నలభై సెకండ్ల పాటు బ్లెండ్ చేస్తే సరిపోతుంది. ఇలా బ్లెండ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్లో ఎక్కడ కూడా ఉండలు లేకుండా చాలా క్రీమీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఐస్ క్రీమ్లో నురగ ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని బాక్స్లోకి వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. రెండు మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ని రెండు మూడు గంటల పాటు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఐస్ క్రీమ్ ఇలా కాస్త గట్టిపడుతుంది.
ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో వేసేయాలి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇప్పుడు ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ మరింత టేస్టీగా ప్రిపేర్ అవ్వడం కోసం పావు కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని కానీ లేకపోతే ఇంట్లో ప్రిపేర్ చేసిన పాల మీద మీగడని కానీ వేసేయాలి. ఇక్కడ నేను పాల మీద మీగడనే వేస్తున్నాను, కొంచెం తక్కువనే వేస్తున్నానండి. యాక్చువల్గా పావు కప్పు వరకు పాల మీద మీగడని వేయాలి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం తక్కువ వేశాను. పాల మీద మీగడ వేసి ఇలా ఒక ముప్పై సెకండ్ల పాటు బ్లెండ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ ఐస్ క్రీమ్ని ఇలా బాక్స్లోకి వేసేయాలి. ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఐస్ క్రీమ్ చాలా క్రీమీగా ప్రిపేర్ అయిందండి. ఇలా వేసి అంతా కూడా సర్దేసిన తర్వాత పైనుంచి అల్యూమినియం ఫాయిల్ని పెడుతున్నాను. అల్యూమినియం ఫాయిల్ని కానీ లేకపోతే ఒక కవర్ని కానీ పెట్టేసేయాలి. ఇలా పెట్టడం వల్ల ఐస్ క్రీమ్ అనేది ఐస్ లాగా కాకుండా చాలా బాగా ఉంటుంది. ఇలా పైనుంచి మరొక అల్యూమినియం ఫాయిల్ పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇలా మూత పెట్టి ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఖచ్చితంగా పది నుంచి పన్నెండు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఓవర్ నైట్ పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఐస్ క్రీమ్ ఇలా ప్రిపేర్ అవ్వాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ అల్యూమినియం ఫాయిల్ని పెట్టకపోతే ఐస్ అంతా కూడా పైన పేరుకుపోతుంది, కాబట్టి ఇలా అల్యూమినియం ఫాయిల్ని పెట్టేసేయాలి. ఐస్ క్రీమ్ని ఫ్రీజర్లోంచి తీసిన వెంటనే స్కూప్ చేస్తే సరిగా రాదు. ఒక ఐదు నిమిషాల పాటు పక్కన వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత ఇలా స్కూప్ అవుట్ చేయాలి. ఐస్ క్రీమ్ని ఏ గరిటెతో అయితే తీస్తామో ఆ గరిటెని ఒకసారి నీళ్ళల్లో ముంచి తీస్తే ఐస్ క్రీమ్ చక్కగా వస్తుంది. ఫ్రీజర్ నుంచి తీసిన వెంటనే ఐస్ క్రీమ్ని స్కూప్ చేస్తే గట్టిగా ఉంటుంది కాబట్టి సరిగా రాదండి. ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు వదిలేస్తే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా స్కూప్ అవుట్ అవుతుంది. ఇలానే ఎన్ని కావాలంటే అన్ని ఐస్ క్రీమ్లు పక్కకు తీసేయాలి. చూశారు కదా, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఎవరైనా కూడా ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కస్టర్డ్ ఐస్ క్రీమ్ చాలా క్రీమీగా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.